ఈ ఇప్పుడైతే ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్యకృష్ణ పోటీ చేస్తున్నాడో ఆయన జగనన్న లేఅవుట్ పక్కన నా మీద అభాండా వేసేదానికి 13 లక్షలు ల్యాండ్ని 50 లక్షలకి 30 లక్షలకి అని చెప్పారు. ఆ ఇది కూడా నా మీద వేయడం జరిగింది. అదే లేఅవుట్ పక్కన ఈ కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి 1 కోటి 30 లక్షలు పెట్టి ఎకరా దాదాపు 50 ఎకరాలు కొన్నాడు. అది వాస్తవం కాదా అని నేను అడుగుతాను. ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అది 13 లక్షలు వాల్యూ అయితే 1 కోటి 30 లక్షలు పెట్టి ఏ విధంగా ఆయన కొంటాడు అని నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. ఓకే, కొంటే కొన్నాడు, కానీ దానికి సంబంధించి కాంపౌండ్ వేసేటప్పుడు గతంలో పేద ప్రజలకి రాజశేఖర రెడ్డి గారు హౌసింగ్ సైట్స్ ఇస్తే వాటిని కబ్జా చేసి కాంపౌండ్ వేసిన మాట వాస్తవం కాదా? అక్కడ ఆ సైట్స్కి సంబంధించిన ఓనర్స్ పోయేసి ఆ కాంపౌండ్ని ధ్వంసం చేసిన మాట వాస్తవం కాదా? అది ఎప్పుడో జరగలేదు. ఈ మధ్య ఒక 3-4 మంత్స్ బ్యాకే ఆ కాంపౌండ్ పడగొట్టడం జరిగింది. వాళ్ళ సైట్స్ వాళ్ళు ఆక్యుపై చేసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు 52 ఎకరాలకి మరి కాంపౌండ్ వేసినాడు. సెంటర్లో 12 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, దానికి ఏ విధంగా కాంపౌండ్ వేస్తాడని కూడా ప్రశ్నిస్తున్నా. గతంలో ఆ ఇందిరమ్మ కాలనీ ప్రజలంతా కూడా ఈ గవర్నమెంట్ భూమిలో నడిచిపోయి రోడ్డు తక్కువ డిస్టెన్స్లో పోయే పరిస్థితి ఉండేది. కానీ దాన్ని ఆక్యుపై చేసి కాంపౌండ్ వేయడం వల్ల అక్కడ ప్రజలంతా ఇబ్బంది పడతా ఉంటే మరి ఆ కాంపౌండ్ పగలగొట్టించి వారికి దోవ ఏర్పాటు చేసాం మేము. అంటే ఈ విధంగా ఈయన చేసిన అక్రమాలు ఇన్ని ఉన్నాయి. ఇంతేకాదు, ఈరోజు మా పార్టీలోకి ఒక అన్నపూర్ణ సీను అనే వ్యక్తి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే అతను అపరభక్తుడు ఎన్టీఆర్కి. గత 40 సంవత్సరాలు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఎంతో ప్రయత్నిస్తున్నా, మంచి స్నేహితుడైనా కూడా నాకు ఎన్టీఆర్ అంటే ప్రేమ, నేను ఆ పార్టీని వదిలి రాను అని చెప్పి ఈరోజు మా పార్టీకి వచ్చాడంటే అతను ఏ విధంగా బాధపడుతున్నాడో, దాదాపు అతనికి అతని మిత్రబృందానికి 10 కోట్ల రూపాయలు మోసం చేసిన మాట వాస్తవం కావాలంటే అన్నపూర్ణ సీనుని అడగండి. అతనికి దాదాపు 500 అంకణాల పైచిలుకు వారికి డబ్బులు కట్టినా కూడా ఆ సైట్స్ రిజిస్ట్రేషన్ చేయకుండా వారిని ఏ విధంగా అన్నపూర్ణ సీను అనే వైశ్య యువకునికి ఈరోజు.